Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా చూస్తున్నటువంటి మన యూట్యూబ్ వ్యూవర్స్కి రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా 10 మందికి రెఫర్ చేసి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించుతారని ఆశిస్తున్నాను. తద్వారా నన్ను ఆశీర్వదించండి. ఈరోజు ముఖ్యంగా ఒక చిన్న జాబ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఒక తమ్ముడు పంపించాడు. అన్న, బిటెక్ కంప్లీట్ అయినటువంటి వ్యక్తులు కానీ ఫ్రెషర్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ కంపెనీలో హెచ్ఆర్ యొక్క మెయిల్ ఐడి సెండ్ చేస్తున్నాను. దానికి వాళ్ళ బయోడేటాలు పంపించి ఆ జాబ్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ చెక్ చేసుకోమని చెప్పండి అన్నాడు. సో దానికోసం నేను మీకు పంపిస్తున్నాను. exponentialai.com. నేను ఇది మీకు లింక్ కూడా పంపిస్తున్నాను. వాళ్ళు ఆఫర్ చేసినటువంటిది ఏంటంటే, ఫ్రెషర్స్ ఒకరు, టెస్టింగ్ ఇంజనీర్స్ వచ్చేసి 1 నుంచి 5 మంది, సీనియర్ టెస్టింగ్ ఇంజనీర్స్ వచ్చేసి 5+ అని ఆఫర్ ఇచ్చున్నారు. దీనికి వచ్చేసి రిక్వైర్మెంట్ వచ్చేసి రిక్వైర్డ్ సెలీనియం మరియు ఎనీ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, ఇవి వాళ్ళ రిక్వైర్మెంట్ లాగా ఉన్నాయి. అంటే సబ్జెక్ట్స్. దీనికి సంబంధించిన లింక్ మీకు, I mean దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పక్కనే పంపిస్తున్నాను, ఒకసారి చూసి ఈ నిరుద్యోగులు బిటెక్ కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు స్పెసిఫికేషన్స్లో టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ హెచ్ఆర్కి సంబంధించినటువంటి మెయిల్ ఐడి పంపిస్తున్నాను. దాంట్లో మీ రెజ్యూమ్ని, లేటెస్ట్ రెజ్యూమ్ని క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేసి తద్వారా కమ్యూనికేట్ చేసి జాబ్కు సంపాదించుకుంటారని ఆశిస్తూ మీకు పంపిస్తున్నాను. అది ఒకసారి చూడండి. ధన్యవాదాలు. Thank you.